వందనములు తెలియపరుస్తున్నాం. పరిశుద్ధ లేఖన గ్రంథమైన బైబిల్లో నుంచి కొన్ని మాటలను ప్రత్యేకంగా మనం జ్ఞాపకం చేసుకుందాం. భౌతిక ఆధ్యాత్మిక సున్నతుల గురించి ఈ మధ్యాహ్న సమయంలో జ్ఞాపకం చేసుకొని ముందుకు సాగేటువంటి వారముగా ఉన్నాం. మూలవాక్యంగా మనం చూడగలిగితే అపోస్తులైనటువంటి పౌలు తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక రెండవ అధ్యాయము పదిహేనవ వచనం అంటున్నాడు, దేవుని ఎదుట యోగ్యునిగాను సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను సరిగా విభజించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరుచుకొనుటకు జాగ్రత్త పడుము. నిజముగా ప్రకటించేటువంటి వాటిలోను ఉపదేశించేటువంటి వాటిలోను నీకు నీవే ఎప్పటికప్పుడు నిన్ను నీవే సరి చేసుకునేటువంటి వాడుగా ఉండాలి. ఎప్పుడు సరి చేసుకుంటాం ఆ రీతిగా? దేవుని వాక్యమును సక్రమముగా బోధించాలి, ఆయన కృపను పొందుకోవాలి. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, పరిశుద్ధుడా, మీ పరిశుద్ధ పాదములకు వేలాది స్తుతులు స్తోత్రం. ఈ మధ్యాహ్నకాల సమయంలో ప్రభువ మీ లేఖనంలో ఉన్నటువంటి అంశం పరిశీలించుటకు అల్పుడైనటువంటి దాసును మీరు జ్ఞాపకం చేసుకుని మీ దాసుని నోటిని బోరగా వాడుకుని మీ వాక్కులు మీ బిడ్డలకు మీరు అందించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి పెట్టుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆదికాండ గ్రంథము పదవ పద పదిహేడవ అధ్యాయం పదవ వచనం, నాకును నీకును నీ తర్వాత నీ సంతతికి మధ్య మీరు గైకొనవలసిన నా నిబంధనలు ఏమి ఏదైనా కానీ ఏదైనానగా మీలో ప్రతివాడు మగవాడు సున్నతి పొందవలెను, అంటే బాప్తీసం తీసుకోవాలి. మీలో ఈ గోప్యం గోప్యాంగ చర్మము నువ్వు సున్నతి పొందవలెను, అది నాకు నీకును మధ్య ఉన్నటువంటి నిబంధనకు సూచనగా ఉండును. కాబట్టి సున్నతి పొందాలి. ఏది? భౌతికమైనటువంటి వారు. ఆధ్యాత్మికమైనటువంటి వారు ఏం చేయాలి? ఆధ్యాత్మికమైనటువంటి వారు చేయవలసినటువంటి పని ఏముంది చూస్తే మనము అపోస్తులైనటువంటి పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రికలో ఆ మాట అంటున్నాడు. అపోస్తులైనటువంటి పౌలు కొలసీలకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము వచనము పదకొండులో అంటున్నాడు, మీరు క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం విసర్జించి ఆయన యందు చేతులతో చేయబడిన సున్నతి పొందండి. క్రీస్తును కలిగి మీరు ఉండంటున్నాడు. అంటే భౌతికమైనటువంటి వారికి, ఆత్మీయమైనటువంటి వారికి, అంటే క్రీస్తు క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడినటువంటి స్వభావం విసర్జించండి. అంటే లోక సంబంధులుగా జీవించకుండా ఆధ్యాత్మికమైనటువంటి వారితో మీరు జీవించండి అని ఆ మాటల్లో ఉన్నటువంటి ఆ పరమార్థాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. రెండవ చూడగలిగితే ఆదికాండ గ్రంథము పదిహేడవ అధ్యాయము వచనం ఏడు అంటున్నాడు, నేను నీకును నీ తరువాత నీ సంతానమునకు దేవుడినై ఉండునట్లు నాకును నీకును నీ తరువాత వారి తరముల్లో నీ సంతతికి మధ్య నా నిబంధన నిత్య నిబంధన స్థిరపరచుకోండి. అంటే ఇశ్రాయేల్తో చెప్తున్నాడు, అయ్యా నా నిబంధన మీరు స్థిరపరచుకోండి. స్థిరపరచుకొని ముందుకు సాగేటువంటి వారుగా ఉండండి. నా నిత్యమైనటువంటి అట్టి ఆదరణ నిబంధనను మీరు గైకొనండి అని దేవుడు సెలవిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఇక్కడ మనం చూడగలిగితే ఆత్మీయమైనటువంటి వారిలో ఏమంటున్నాడు? అపోస్తులైనటువంటి పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పద్నాలుగు వచనం నుంచి అంటున్నాడు చూడు, ఆయన మన సమాధానమై ఉండి మీకును మాకును ఉండినటువంటి ద్వేషములు అనగా విధిరూపకమైనటువంటి ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరముందు కొట్టివేయుట చేత మధ్య గోడ పడగొట్టి ఆ మన ఉభయలను ఏకము చేసెను. ఇట్లుండగా సంధి చేయొచ్చు ఈ ఇద్దరిని తన యందు ఒక్క నూతన పురుషునిగా సృష్టించి తన సిలువ వలన ఆ ద్వేషములను పరిహరించి సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరం చేసినటువంటి వాడుగా. అంటే పడగొట్టాడు, మధ్య ఉన్నటువంటి ఆ దేహాన్ని ఆయన పడగొట్టాడు. అంటే క్రీస్తుతో మనము విశ్వాసయాత్రలో కొనసాగబడితే ఆయనతో ముఖాముఖిగా నీవు నేను మాట్లాడుకునేటువంటి అట్టి స్వభావాన్ని ఆయన మనకు ఏర్పాటు చేశాడు. ఆ రీతిగా మనం ఉండగలుగుతున్నామా? మూడో చూడగలిగితే ధర్మశాస్త్ర ప్రకారం అవసరము మనకేమంటున్నాడు చూడండి, ఎనిమిదవ దినమున బిడ్డకు సున్నతి చేయింపవలెను. ఖచ్చితంగా సున్నతి చేయించాల్సిందే. అది దేవుని చిత్రం, అంటే భౌతికమైనటువంటిది. ఆధ్యాత్మికం అంటే రక్షణ అనేటువంటి సున్నతిని మనము నెరవేర్చేటువంటి వారముగా ఉండాలి. అందుకే అంటున్నాడు కదా అపోస్తలుడైనటువంటి పౌలు రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై ఆరవ వచనము నుంచి చూడగలుగుతాడు. కాబట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రపు నీతి విధులను గైకొన్న యెడల అతడు సున్నతి లేనివాడై ఉండుడు, సున్నతి గలవాడుగా ఎంచబడినవాడు కదా. మరియు స్వభావమును బట్టి సున్నతి లేనివాడు ధర్మశాస్త్రమును నెరవేర్చని ఎడల అక్షరమును సున్నతిని గలవాడవై ధర్మశాస్త్రము అతిక్రమించు నీకు తీర్పు తీర్చడు. జాగ్రత్త, నీవు ఖచ్చితంగా తీర్పులోనికి వచ్చేటువంటి వాడుగానే ఉండాలి. ఎప్పుడు రాగలుగుతాము? నాలుగవ మాట అంటున్నాడు కదా, రక్షణ విషయంలో ఉండాలి. అపోస్తలుడైనటువంటి పౌలు గలతీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము రెండవ వచనములో అంటున్నాడు చూడండి, చూడుడి, మీరు సున్నతి పొందిన ఎడల క్రీస్తు వల్ల మీకు ప్రయోజనమేమియో కలుగుదని పౌలు నేను మీతో చెప్పుచున్నాను. అంటే సున్నతి పొందడం కాదు, సున్నతి పొందినటువంటి మనము ఏంటంటే క్రీస్తులో పెంపారపరిచేటువంటి, అంటే అంటుకట్టబడేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు అంటుకట్టబడేటువంటి వారముగా ఉంటాం అంటున్నాడు కదా. ఆత్మీయంగా వచ్చేటప్పటికి ఏమంటున్నాడు చూడండి, మీరును క్రీస్తు సున్నతి యందు శరీరేచ్ఛలతో కూడిన స్వభావం విసర్జించాలి. ఈ లోక సంబంధమైనటువంటి ఆశల నుంచి నీవు నేను విసర్జించబడాలి. ఎప్పుడు విసర్జించబడతాము? క్రీస్తుని సొంత రక్షకుడిగా నీవు నేను అంగీకరించాలి. క్రీస్తుని కలిగి జీవించాలి తో కాదు, కానీ క్రీస్తు వలె నీవు నేను ఉండుటకు నిత్యము ఆయన కృపలో నీవు నేను సన్నద్ధమయ్యేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు ఉండగలుగుతాం? మీరు బాప్తీసమందు ఆయనతో కూడా పాతి పెట్టబడిన వారై ఆయనను మృతుల్లో నుండి లేపిన దేవుని ప్రభావం మందు విశ్వసించుట ద్వారా ఆయనతో కూడా లేచిరి. అంటే పాతి పెట్టబడ మన ఆశలు ఆశయాలు బాప్తీసముతో పాతి పెట్టబడాలి. అంటే ఇదిగో సమస్తము క్రొత్తవాయను, నూతనమైనటువంటి ఆలోచన, నూతనమైనటువంటి ఉద్దేశాలు, తలంపులు కలిగినటువంటి వారముగా నూతనమైనటువంటి నిత్యత్వములోనికి నీవు నేను ప్రవేశించబడేటువంటి వారముగా ఉండాలి. అంటే క్రీస్తును కల మరియు అపరాధముల వలనను శరీరమందు సున్నత పొందక ఉండుట వలనను మీరు మృతులై ఉంటారు. అంటే బ్రతికున్నటువంటి శవాలు లాంటి వారు అని లేఖనము సెలవిస్తున్నది. మరొక మాట చూడగలుగుతుంటున్నాడు కదా, భౌతికమైనటువంటి వారు అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక తొమ్మిదవ అధ్యాయము వచనము నాలుగులో అంటున్నాడు కదా, మీరు ఇశ్రాయేలు దత్తపుత్రత్వమును మహిమయు నిబంధనను ధర్మశాస్త్ర ప్రభావము ప్రధానమును అర్చనాచారాదులను వాగ్దానములను వినిరి. పితరుల వీరు వారు శరీరమును బట్టి క్రీస్తు వీరితో పుట్టిన ఆయన సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రాడై ఉన్నాడు. అంటే పూర్వపు ఆచార సంప్రదాయాలని మీరు వెలికిపుస్తున్నటువంటి వారుగా ఉన్నారు, కానీ క్రీస్తులో మీరు వేరు పారినటువంటి వారుగా ఉండటం లేదు. వేరు పారేటువంటి వారి స్థితిలో మీరు ఉండట్లేదు, క్రీస్తుని ధరించట్లేదు. అందుకంటున్నాడు కదా, ఆధ్యాత్మికమైనటువంటి వారు మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడ్డారు. అంటే విశ్వసించబడినటువంటి వారు రక్షించబడతారు ఆయన కృపచేత. అంటే బలవంతులు మీరు విశ్వాసం ద్వారా కృపచేతను రక్షించబడిన, ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుడు ఇచ్చినటువంటి వరము, దేవుడు మనకు ఇచ్చినటువంటి ఆ కృప. అది క్రియల వలన కలిగినది కాదు కనుక ఎవడను అతిశయపడ వీలు లేదు. మన స్వక్రియల వలన కలిగినది కాదు. ఆయన మన పట్ల చూపినటువంటి ఆదరణ, మన పట్ల చూపినటువంటి ప్రేమ వలన నీవు నేను ఆ రీతిగా ముందుకు రక్షించ అంటే అంటున్నాం. మరియు వాటి యందు మనము నడుచుకొని వలని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై మనము మనము క్రీస్తు యేసునందు సృష్టించబడిన వారమై ఆయన చేసిన పని వారమై ఉన్నాము. ఆయన పనిని నీవు నేను యథార్థముగా జరిగించేటువంటి వారముగా ఉండాలి. ఎప్పుడు జరిగిస్తాము? క్రీస్తును సొంత రక్షకుడిగా నీవు నేను అంగీకరించి క్రీస్తు వలె నీవు నేను జీవించాలి అనేటువంటి ఆలోచన కలిగినటువంటి వారముగా ఉంటేనే మనము ముందుకు నడిపించబడేటువంటి వారముగా ఉంటాం. అందుకంటున్నాడు కదా, శరీరంలో ఉన్న భౌతికమైనటువంటి వారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము మొదటి వచనంలో అంటున్నాడు చూడండి, మెట్టుకు నా సహోదరులారా ప్రభువునందు ఆనందించుడి, అదే సంగతులను మీకు రాయుట నాకు కష్టమైనది కాదు, మీకు అది క్షేమము. కుక్కల విషయమై జాగ్రత్తగా ఉండుడి, దుష్టులు పనివారి విషయమై జాగ్రత్తగా ఉండుడి, ఈ చేతన నాచరించు వారి విషయమై జాగ్రత్తగా ఉండుడి. అంటే లోక సంబంధమైనటువంటి వారి చేత మీరు జాగ్రత్తగా ఉండండి. క్రీస్తును కలిగినటువంటి వారుగా ఉండండి, క్రీస్తుతో నడిచేటువంటి వారుగా ఉండండి, క్రీస్తును పొందుకొని జీవించేటువంటి వారుగా. అప్పుడు భౌతిక ఆధ్యాత్మిక సున్నతుల మధ్య ఉన్నటువంటి తారతమ్య భేదాలు ఏమున్నాయో మీరు గ్రహించేటువంటి వారు. అట్టి వాటిని మీరు బేరేజ్ వేసుకోండి. అట్టి వాటి ద్వారా మీరు ఏ విధంగా రక్షించబడాలి, నడిపించబడాలి, విమోచించబడాలో మీరు మీ సొంత జ్ఞానం, ఎందుకనగా శరీరమును ఆస్పాదం చేసుకొనక దేవుని యొక్క ఆత్మ వలన ఆరాధించుచు క్రీస్తు యేసునందు అతిశయపడుచున్న మనమే సున్నతిని ఆచరించు వారము. క్రీస్తులో ఉన్నటువంటి మనమే, క్రీస్తును ధరించుకున్నటువంటి వారమే, క్రీస్తులో ఆరాధిస్తున్నటువంటి వారమే, క్రీస్తుని ఎరిగినటువంటి వారమే. ఆరాధన బాప్తీసమైనటువంటి సున్నతిలో నీవు నేను పాలిభాగస్థలమయ్యేటువంటి వారు. ఎనిమిదవ దినమున సున్నతి పొంది ఇశ్రాయేలు వంశపు వాడైనటువంటి బెన్యామీను గోత్రంలో పుట్టిన హెబ్రీలు సంతానమైనటువంటి హెబ్రీయుడైనటువంటి ధర్మశాస్త్ర విషయం పరిచయమయ్యను. జాగ్రత్త. ఎనిమిదవ దినంనే నీవు నేను సున్నతి పొందేటువంటి వారముగా ఉండాలి. అంటే ఆ దినాలు ధర్మశాస్త్రంలో చూపించినటువంటి అసున్నతిని నీవు నేను ఖచ్చితంగా ఆచరించేటువంటి వారముగా ఉండాలి. అందుకంటున్నాడు కదా హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము మొదవ వచనం, ధర్మశాస్త్రము రాబోచున్న మేలులు చేయగలిగింది. అంటే ధర్మశాస్త్రంలో జరగబోయేటువంటి సంగతులు, జరుగుతున్నటువంటి, ఇంకా జరగబోయేటువంటి భూత భవిష్యత్తు వర్తమాన కాలాల్లో జరగవలసినటువంటి శ్రేష్టమైనటువంటి మాటల గురించి ఆయన ఉపదేశిస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. ఆయన బోధిస్తున్నటువంటి, ఆయన విశదపరుస్తున్నటువంటి వాడుగా ఉన్నాడు. కానీ ఛాయగలదే, కానీ ఆ వస్తువుల నిజస్వరూపము గలది కాదు. కనుక ఆ యాజకులు ఏటేటా ఎడతెగకుండా అర్పించుచు ఒక్కటే విధమైన బలులు వాటిని తెచ్చువారికి ఎన్నడూ సంపూర్ణ సిద్ధి కలుగజేయ నేరరు. అలాగా చేయగలిగిన ఎడల సేవించు వారు ఒక్కటేసారి శుద్ధపరచబడిన తరువాత వారు మనస్సాక్షికి పాపజ్ఞాని ఇకను ఉండదు. కనుక వాటిని అర్పించుట మానుదురనుకును. జాగ్రత్త. నీవు నిత్యము ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లింపబద్ధులముగా ఉండాలి. ఎప్పుడు ఉండగలుగుతాం మనము? భౌతికమైనటువంటి ఆ ఆలోచనలు కానీ నీవు నేను గమనించగలిగితే అపోస్తలుడైనటువంటి పౌలు కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక ఐదవ అధ్యాయం పన్నెండవ వచనం రాయబడి మాట, వెలుపలి వారికి తీర్పు తీర్చుటకు నాకేలా, వెలుపలి వారికి దేవుడే తీర్పు తీర్చును, కానీ మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు కనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయండి. ఎవడి దుర్మార్గుడు? అపవాది. అంటే భ్రష్టత్వము పట్టించడానికి, క్రీస్తు అడుగు జాడల్లో వారిని నడవకుండా చేయుటకు వాడు అనేక రకాలైనటువంటి దుష్పన్నాగాలు పన్నుతూ ఉన్నటువంటి వాడుగా ఉన్నాడు. అందుకంటాడు, మీలో ఒకరినొకడు మీద వ్యాజ్యమాడునప్పుడు వాడు పరిశుద్ధుల ఎదుట కాక అనీతిమంతుల ఎదుట వ్యాజ్యమాడుటకు తెగించుచున్నాడు. అంటే నీతిమంతుల ప్రక్కన ఉన్నాడు అపవాది. అనీతిమంతులైనటువంటి అపవాది చేత ప్రేరేపించబడేటువంటి వారి పక్షం నుండి వాడు వ్యాజ్యం ఆడతాడు. అంటే నీతిమంతులను ఇబ్బందుల పాలు చేయాలని, దేవుని సముఖంలో నుంచి వారిని ప్రక్కతోవ పట్టించాలని వాడు నిత్యము పంచులు వేస్తూ ఆలోచన సరళి చేస్తున్నటువంటి వాడు కాదు. అందుకే పరిశుద్ధులు లోకమునకు తీర్పు తీర్చుదురని మీరు ఎరుగురా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గురించి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? ఎందుకు మీరు యోగ్యతను కలిగినటువంటి వారుగా ఉండరు? యోగ్యతను కనబరిచేటువంటి వారుగా ఎందుకు ఉండడం లేదు? క్రీస్తుని ఎరిగినటువంటి వారుగా ఉండకుండా, క్రీస్తులో మీరు ఉండకుండా మీ ఇష్టానుసారమైనటువంటి జీవితాలు మీరు కలిగి, మనము దేవతలకు తీర్పు తీర్చుదమురా ఎరుగురా? ఈ జీవమైన సంబంధమైన సంగతుల గురించి మరి ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా. అంటే దేవతలకు కూడా తీర్పు తీర్చేటువంటి అవకాశం, అట్టి స్థితిని దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాడుగా ఉన్నాడు. మరి అట్టి స్థితిలో నీవు నేను ఉండాలంటే మొదటిగా నీవు నేను చేయవలసిన ఉన్నతమైనటువంటి స్థితులు, ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలిగినటువంటి వారముగాను, క్రీస్తుని ఎరిగినటువంటి వారముగాను, క్రీస్తులో అంటుకట్టబడినటువంటి వారముగాను, క్రీస్తుతో సారూప్యము కలిగినటువంటి వారం, క్రీస్తు రక్తంలో కడగబడినటువంటి వారముగాను నీవు నేను ఉండగలిగితే అది నీకును నాకును మేలు. అట్టి మేలులను నీవు నేను పొందాలంటే కాబట్టి ఈ జీవ సంబంధమైనటువంటి వ్యాజ్యములు మీకు కలిగిన యెడల వాటిని తీర్చుటకు సంఘములో తృణీకరించబడిన వారిని కూర్చోబెట్టెదురు లేక కూర్చుండబెట్టెడి. మీరు సిగ్గు రావాలని చెప్పుచున్నాను. ఏమి నా తన సహోదరుల మధ్యన వ్యాజ్యము తీర్చగల బుద్ధిమంతుడు మీలో ఒకడైనా లేడా? తీర్పు తీర్చేటువంటి సామర్థ్యం కలిగినటువంటి వాడు, అట్టి జ్ఞానం కలిగినటువంటి వాడు ఎవడో లేడా? ఎందుకు మీరు మీలే తీర్పులు తీర్చుకోలేకపోతున్నారు? ప్రతి సున్నితమైనటువంటి సమస్యలను మీరు ఎందుకు పరిశీలించుకోలేకపోతున్నారు, పరీక్షించుకోలేకపోతున్నారు? ప్రతి దానిని మీరు లోక సంబంధమైనటువంటి వాటితో జతకట్టి లోక సంబంధమైనటువంటి వారి క్రియలను అందిపుచ్చుకొని మీరు ఎలా జీవిస్తున్నారు? జాగ్రత్త సహోదరి సహోదరులారా, క్రీస్తుని ఎరిగినటువంటి వారుగాను, క్రీస్తు స్వరూప్యములోనికి మార్చబడినటువంటి వారుగాను మనం ఉండగలిగితే అది మనకు మేలు. అట్టి విధానాలను భౌతిక ఆధ్యాత్మిక మధ్య ఉన్నటువంటి సున్నతుల గురించి మధ్యాహ్న కాల సమయంలో మనం జ్ఞాపకం చేసుకుని దేవుడి కొద్ది మాటలు తన వెనికిడిలో ఉంచును కాక. ఆమేన్.